అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎప్పుడు వచ్చారు?
ఉంటుందండి మూడు సంవత్సరాలు.
ఎందుకు ఈ ఆశ్రమంలోనే ఉంటున్నారు? ఎందుకని?
కొడుకు కొట్టాడండి, ఏదో చెయ్యి కోళ్ళ కొట్టింది.
మిమ్మల్ని కొడుకు
చస్తే చస్తే సావు, బతికితే బతుకుతాం అందుకని ఇక్కడ వచ్చేసాను.
ఇప్పుడు ఎక్కడ ఉన్నారు వాళ్ళు?
వాళ్ళు పునాది పడాను.
దేనికి కొట్టాడు
నేను కొట్టానంటే పనికి వెళ్తలేదని కొట్టాను.
మీ మిమ్మల్ని పనికి?
నాకేమో సాలి దడ ఆవేశం దగ్గు నిమ్మొచ్చేసింది నిమ్మొచ్చేసింది.
ఈ వయ ఈ వయసులో పని చేయలేరు.
రమేష్ హాస్పిటల్కి వెళ్తే పదిహేను వందల డెబ్బై మందులు రాసిచ్చారు. నా దగ్గర డబ్బులు లేవు. అట్టాగే వెళ్ళి వెళ్ళి రెండు మూడు రోజులు అట్టాగే సాలి దడ ఆవేశంతో పదిహేడు వందల యాభై పెట్టి మందులు తెచ్చుకున్నాను. మందులు ఆడుకున్నాను. రెండు రెండు రేతుల్లో అసలు దగ్గు, సాలి దడ, ఆవేశం, అసలు నిద్రలేదండి బాబు.
ఇప్పుడు కొడుకు కోడలు కొట్టి తరిమేశారు కదా.
ఏ చెయ్యరు కొట్టారండి చూడండి, ఈ చెయ్యికి ఈ చెయ్యికి ఎంత తేడా చూడండి.
వంకర పోయింది. అయితే మళ్ళీ అసలు మా నాన్న ఎక్కడ ఉన్నాడు ఏందని మళ్ళీ
అసలేమి లేదు, సత్య సాగు బతికితే బతకారు.
ఇప్పుడు మీ ఆశ్రమంలో ఉంటున్నాడు నీ కొడుకు తెలియదా?
నా కొడుకు తెలుసు, రానన్నాడు.
తెలిసినా కానీ రాడా? నువ్వు అక్కడే నువ్వు అక్కడే.
నువ్వు చచ్చిపోయినా నాకు ఇష్టమే, నేను రానన్నాడు. సర్లేరా బాబు, నా సాగు నేను వస్తాను,
ఎందుకని అంత కఠినంగా తయారైంది?
పనికి వెళ్ళలేదని నాకేం బాగా నిమ్మొచ్చింది.
మరి నా కన్న తండ్రి వృద్ధాప్యంలో కొడుకులు చేసుకుంటారని పనిపోవడం అని అలా అనడం ఏంటి అసలు?
అలాంటివంటి లోగడ తల్లిదండ్రులు, ఇప్పుడు మా అమ్మమ్మ నాన్న నేను చూశాను, నా దగ్గరే చచ్చిపోయారు. నా దగ్గర చచ్చిపోతే నా కొడుకు ఏం చేసేది, నన్ను కొట్టి కోళ్ళ కొట్టింది.
ఉమ్. కోడలు ఏం చేశారు?
నువ్వు అర్జెంట్గా వెళ్ళిపో,
కోడలికి ఏమో మాట వచ్చింది.
పనికి వెళ్తలేదండి, నాకేం బాగా నిమ్మొచ్చింది.
మీరు మీరు పనిచేసి వాళ్ళని చదవాలంటున్నా ఈ వయసులో?
ఈ వయసులో,
ఎంత ఉంటుంది మీ వయసు?
వయసు అరవై ఏడు అండి.
ఆయనకి ఎంత ఉంటుంది మీ కొడుకు?
కొడుకు ముప్పై సంవత్సరాలు.
ముప్పై సంవత్సరాలు యువకుడేమో తిరిగి వస్తాడు, మిమ్మల్ని పని చేయమంటున్నాడా?
పని చేయమంటారు.
ఏం పని ఏం పని చేస్తుంది మీ కొడుకు?
నా పెయింటింగ్ అండి.
మనవరాలు మనవలు ఏమన్నా ఉన్నారా?
ఇద్దరు మనవరాళ్ళు అండి.
మరి వాళ్ళతో మీకు బంధం ఎట్లుంది? వాళ్ళ తాత తాత అన్న అంటలేరా?
వాళ్ళు అంటలేరు, వాళ్ళు కాడు వెనక ఎరమించుకున్నారు. మా తాత చేసేస్తాడు, బతికితే బతుకుతాడు.
అప్పుడు కలిసి ఉన్నప్పుడు మీకు నీతో బాగానే ఉండేదా మనవరాలు?
బాగానే ఉండేవాడు అప్పుడు, బాగానే ఉన్నాడు.
ఒక్కడే కొడుకా మీకు?
ఒకడే
ఒక్క కొడుకుని ప్రేమతోటి అన్ని ఏదంటే అది అడిగి కొనిచ్చి అన్ని పెంచావా?
మొత్తం పెంచేసాడు.
ఏదంటే అది ఏం చదివించావు?
పది చదివిచ్చా, పది చదివించి పెళ్లి చేసా, పెంచా. అయినా సరే కొట్టాడు.
ఏడవకండి ఏడవకండి.
వాళ్ళ కాడ కొట్టిందండి.
కేసు పెట్టకపోయావా?
కేసు పెట్టదలుచుకోరు. పెడితే మీ బొట్టుగాళ్ళు ఏమంటారు, తండ్రి కొడుకు మీద కేసు పెట్టారు అంటారు, అంటారు అంటారు.
కొడుకు కదా. అంత ప్రేమ ఏంటండి బాబు, మిమ్మల్ని కొట్టినాక కూడా నీ కొడుకుని కేసు పెట్టను అని ఎంత ప్రేమ మీకుంది.
పెట్టలేదండి. అక్కడ పోలీసు ఆయన ఉన్నాడు, కేసు పెట్టాను నేను, పెట్టను. ఒకగానొక కొడుకు, వాళ్ళు చంపేసినా నాకు బాధ లేదు, నేను పెట్టను.
మరీ దారుణంగా ఉందండి మీ పరిస్థితి.
మామూలుగా
ఆయనేమో కొట్టి పంపించాడు, కనీసం తండ్రి బతికుండా లేడని పట్టించుకోవట్లేడు.
అసలు రాట్లా.
మీరేమో కొడుకు మీద కొట్టినప్పటికీ, కోడలు కొట్టినప్పటికీ ప్రేమతోని
నాకు ప్రేమ ఉంది, ప్రేమ ఉంది.
బాధపడుతుంటారా?
మామూలు బాధ కాదు. గుర్తొచ్చినప్పుడల్లా ఏడ్చుకుంటా ఉంటా.
అన్ని గుర్తొస్తుంటాయి, ఎలా ఎత్తుకొని పెంచినావు, ఏం చేసినావు, ఏం పడుతుంది కొనిచ్చి పెంచి బట్టలు కొనిచ్చి అన్ని.
చిన్నప్పుడు నా మీదే పేస పోసేవాడు. అయినా నేను తానం చేయించి వాళ్ళ అమ్మకి తెలవకుండా నాకు భార్య చచ్చిపోయింది. భార్య చచ్చిపోయినా కానీ చదివిచ్చే, పెళ్లి చేసే, బోడి చాకరీ చేసే, అయినా సరే కొట్టాడు. ఇదే చూడండి, ఈ షేకి ఈ షేకి అంత తేడా చూడండి.
అదే చూసా చూసా.
చెయ్యరు కొట్టాడండి, వాళ్ళకాడికి కొట్టింది.
కోడలు వచ్చినాక మారిందా అంతమంది?
కోళ్ళు వచ్చినాక మారాడు, అంతకుముందు బాగానే ఉంది. వాళ్ళందే చంపేసేయను,
చంపేసే కూడా పోతుందా?
నన్ను చంపేసేయను, చంపేయమని
పనికి పోయిన దానికి ఎందుకు మనం తిండి పెట్టడం దండగా?
తిండి పెడుతుంది దండగా, చంపేసేయమని చంపేయండి అన్న. నేను ఎప్పుడైనా చచ్చిపోయేదే, కన్నాను, పెంచాను, చదివించాను, పెళ్లి చేశాను, ఇక నా బాధ్యత అయిపోయింది, చంపేసేయండి అన్న.
చూస్తున్నారు కదా,
అదండి బాబు.
ఈ వృద్ధాశ్రమంలో ఒక్కొక్కరిది ఒక్కొక్కరి దీనగాథ. అందరూ ఉండి ఎవరూ లేక ఒంటరి ఈ ఆశ్రమంలోనే మిగతా వారే కుటుంబ సభ్యులు అనుకుంటూ ఆ యొక్క శేషుమాధవ్ గారి ఆశ్రమంలో ఆశ్రయం పొందుతున్నారు. ఇక్కడే బాగుంది, సంతోషంగా ఉంది. కానీ కుటుంబ సభ్యులు గుర్తొచ్చినప్పుడే బాధ అవుతుంది. కానీ ఏం చేస్తాం, చివరి దశలో ఉన్నాం, వృద్ధాప్యంలో ఉన్నాం, ఇంతటితోని సర్దుకుపోవాల్సిందే అంటున్నారు. మరి ఇతని పరిస్థితి అయితే కన్న కొడుకు కన్న కొడుకు అతి గారాబంగా ఎత్తుకొని పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి పిల్లలు కనేంత వరకు కూడా జాగ్రత్తగా చూసుకున్న తండ్రిని తండ్రి అటువంటి తండ్రిని కొడుకు కొట్టడం, అంతేకాకుండా కోడలు కొట్టడం, ఇవన్నీ చేసేసి వృద్ధాప్యంలో పనికి చేయడానికి పనికి రానప్పుడు బతికేందుకని చెప్పేసి అవమానించడంతో ఆయన మనస్తాపం చెంది ఆశ్రమానికి వచ్చినాడు.
మామూలు పరిస్థితి కాదు బాబు. చిన్నపిల్లలు తప్పుడు నా మీద పేస పోసాడు. అయినా సరే తా తానం చేయించారు, తానం చేయించారు. వాళ్ళ కాడికి కొట్టింది బాబు.
ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. గతంలో కూడా చాలా మంది ఉన్నారు. కొద్దిమంది అనారోగ్య కారణాలతోని మరణిస్తే మాధవ్ గారే స్వయంగా అంత్యక్రియలు చేసి తనే తలకొరివి పెట్టిన సందర్భాలు ఉన్నాయి. మొత్తం మీద అయితే వీళ్ళంతా ఎవరూ లేకున్నా అందరూ ఉన్నట్లుగా వీళ్ళు వీళ్ళే కుటుంబ సభ్యులుగా సంతోషంగా ఉన్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్.